నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి నలభై ఇంటూ యాభై కొలతలతో రెండు వందల యాభై గజాల రెండు రోడ్లు కార్నర్ అయినటువంటి ఒక ఓపెన్ సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క సైట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది నలభై ఇంటూ యాభై కొలతలతో ఉన్నటువంటి రెండు వందల యాభై గజాల తూర్పు దక్షిణం రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇక్కడ మనకి ఇళ్లకు దగ్గరగా ఉండి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైటు తూర్పు దక్షిణం రెండు రోడ్లు కార్నర్గా ఉంటుందండి. ఇది మనకి విజయవాడ సిటీకి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర ఇందిరానాయక్ నగరు రాజరాజేశ్వరిపేట దగ్గరలో ఉంటుందండి. ఇక్కడ ముప్పై మూడు అడుగుల రోడ్డు సౌకర్యం ఉండి దగ్గరలోనే ఇళ్ళుండి మనకి ఈ కొలతలతో ఉన్నటువంటి నలభై యాభై కొలతలతో ఉన్నటువంటి రెండు రోడ్లు కార్నర్ బిట్ అయినటువంటి ఇది సిటీలో అంటే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉందండి. ఇక్కడ మనకి గజం వచ్చి ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకు బస్సు సౌకర్యం కూడా దగ్గరగా ఉంటుందండి. మనకు బస్సు సౌకర్యం ఉండి అలాగే కరెంటు సౌకర్యం, రోడ్డు సౌకర్యం అన్నీ ఉన్నటువంటి ఈ ఏరియాలో మనకి రెండు వందల యాభై గజం సేల్కి వచ్చింది. ఇది మనకి రెండు వైపులా రోడ్డుతో ఉన్నటువంటి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉన్న ఈ ఇక్కడ మనకి గజం ఇరవై వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల దగ్గరలో ఉంటుందండి. అలాగే అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి నూజివీడు విజయవాడ హైవే రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. ఈ యొక్క సైట్ని అంటే విజయవాడ సిటీ మధ్యలో ఉండి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అలాగే లో కాస్ట్లో ఉన్నటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.